పండుగలన్నీ తోని మహా పండుగలు మెగా సేల్ వన్ ప్లస్ వన్ టూ కాంబో ఆఫర్స్ అన్ని విభాగాలలో శారీస్ లేడీస్ కిడ్స్ మెన్స్ అండ్ సూటింగ్ షూటింగ్ విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్ మూడు మెగా ఫెస్టివల్స్ ఒక మెగా ఫ్యాషన్ ప్లేస్ జీవీ మాల్ విజయ్ విహార్ సెంటర్ ఆర్ఆర్ పేట్ ఏలూర్ పెళ్లిళ్ళు పండుగలు వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు మీ మీ మే మా వందనం గ చావే ఎదురుగ అయినా అదర నిధైర్యంలా లక్ష్యం మరువక పంతం దిడువక యుద్ధం గెలిచను సైన్యంలా కార్యకర్తల త్యాగాలే

పని తొక్కినదే ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే మన గుర్తుని చెవిత చెక్కినదే నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చినదే జగనన్నని రాజును చేసినదే నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా మరిగిన నెత్తురు నీదసలే నిప్పుల బుత్తెనలే ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంతా తప్పు తదులే ఈ గురి ఎప్పుడు తప్పదులే పదమంట పదమంతా ಎನ್ನಿಕೆ ಯುದ್ಧ ಕಾರ್ಯಕರ್ತನೆ ಕದಂ ತೊಕ್ಕೆ ಎಂದು మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పితే మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను ఏ కష్టం రావు ప్రతి పథకం పంపిండుర గడప కడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా గుండల గుడి కట్టడమే జగను బలిరా బలి బలిరా కూర్చోవడమే మీ ఎజెండా కూర్చిమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలి బలిరా బలి బలిగబతు గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి కేర్ హాస్పిటల్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ద్వారా ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్ ఈ రోజు వేగంగా జరుగుతా ఉంది అని

మా ఇంటికెచ్చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర పథకం మా పంటకు తె చెండుర బైరూ మా నంది పల్లె బతుకుల తీరు రైతు కూలమ్మల నేతగలరా మన జగనన్న అదృష్టవన గోడై ఉన్నడు రాజన్నం మీ కుట్రల గోళిందల కూలమ్మడు జననేత రా చెండలు చేత కట్టడం

నరసింహరావు ఏలూరు ఎమర్జెన్సీ లోబాడే ఆక్సిజన్ పాటు ఎయిర్ ప్యూరిఫైర్ యులై స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుతున్నది ఆర్విజి ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్